Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఆ రోజు ఉగాది పచ్చడి అది ఎలా చేసుకున్నాము, దాని ప్రాముఖ్యత ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అండ్ అలాగే ఏంటంటే ఈవినింగ్ మేము సోమాలమ్మ జాతరకు కూడా వెళ్ళాము. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆరు రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. జీవితానికి ఓ అర్థం ఉంటుందని వేప పువ్వు పచ్చడి తయారీ విధానం చేస్తారన్నమాట. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడికి ప్రాముఖ్యత. హిందువులకు ఉగాది ముఖ్యమైన పర్వదినం. ఉగాదితోనే హిందువుల పండుగలు ప్రారంభమవుతాయి. తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం రోజు కావడంతో ప్రజలు కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇంటిని మామిడాకులతో, ముగ్గులతో అలంకరించుకుంటారు. తెలుగు ప్రజలు ఉగాది రోజున ఉగాది పచ్చడిని తప్పనిసరిగా చేసుకుంటారు. పచ్చడి తయారీలో ఉపయోగించే అన్ని పదార్థాలు లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. పచ్చడి తీపి పులుపుల కలయిక. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, అంటే ఆరు రుచులు అన్నమాట. పచ్చి మామిడి, కొత్త చింతపండు, బెల్లం, వేప పువ్వుల వంటి తీపి పదార్థాలతో తయారు చేస్తారు. ఉగాది పచ్చడి జీవితంలోని ఆరు వైవిధ్యమైన అభిరుచులతో పాటు భావోద్వేగాలను సూచిస్తుంది. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. బెల్లం, అరటిపండు ఈ రెండూ కూడా మనకి తీపి అంటే ఆనందానికి కారణం. వేప పువ్వు అనేది చేదు, సో అది దుఃఖము, బాధకి కారణం. పచ్చిమిరపకాయలు కారం, సో వేడి, కోపం అన్నమాట. ఉప్పు అనేది ఉప్పే, ఉత్సాహం, జీవిత సారం దీనికి సంబంధించి ఉంటుంది. చింతపండు అనేది పులుపు, నేర్పుగా ఉండాల్సిన పరిస్థితులు అన్నమాట. వగరు అనేది మామిడి, కొత్త కొత్త సవాళ్లను మనం ఎదుర్కోవాల్సినప్పుడు ఈ వగరు అనేది మనకి యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనం పచ్చడి చేయాల్సిన వాటిలో ఏమేమి ఉండాలి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ వస్తాయి అందులో. వేప పువ్వు, బెల్లం, చెరుకు, పచ్చి కొబ్బరి ముక్కలు, చింతపండు, మామిడికాయ గుజ్జు, అరటిపండు, ఉప్పు. సో ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకుంటామనేది కూడా చూద్దాం. ముందుగా వేపపూతను శుభ్రంగా చేసుకుని నీటితో కడగాలి. బెల్లాన్ని తురుముకోవాలి. కొబ్బరి, మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సిద్ధం చేసుకోవాలి. అనంతరం చింతపండును నానబెట్టి రసం తీసి వడగట్టుకోవాలి. అనంతరం చింతపండు రసంలో బెల్లం వేసి కరిగే వరకు కలపాలి. అనంతరం ఉప్పు, కొబ్బరి ముక్కలు, మామిడికాయలో ముక్కలు, చెరుకు ముక్కలు వేసి కలపాలి. తర్వాత వేప పువ్వు, అరటిపండు ముక్కలు వేసుకుని కలిపితే చాలు.
ఉగాది స్పెషల్ షడ్రుచుల సమ్మేళనం వేప పువ్వు పచ్చడి రెడీ. జీవితం అంటే ఆరు రుచుల కలయికని, వీటిని స్వీకరిస్తేనే జీవితానికి ఓ అర్థం ఉంటుందని పండగ పచ్చడి చాటుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా మనం ఉగాది పచ్చడి ఎంత బాగా చేసుకుంటామో, ఎందుకు చేసుకోవాలో కూడా అర్థమైంది కదా. సో తప్పనిసరిగా మనం ఉగాది పచ్చడి అది చేసుకుని ఈ రుచుల సమ్మేళనాన్ని మనం ఖచ్చితంగా ఆస్వాదించాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడైతే మేము సోమాలమ్మ జాతరకైతే వెళ్తున్నాం. పదండి, మీరు కూడా చూడండి. సో ఏంటంటే మేమైతే ఇప్పుడు శ్యామలాంబ అంటారండి, శ్యామలాంబ అమ్మవారే సోమాలమ్మ అమ్మవారు కూడా. సో ఆయన కూడా టెంపుల్కి వెళ్ళాలని చెప్పి ఆయన అయితే రాలేదన్నమాట ఇప్పుడు. సో ఏంటంటే మా కోసం అంటే పిల్లలతోనే వెళ్తున్నానని అమ్మ అయితే వస్తుంది. అలా ఒక్కదాన్ని వెళ్ళకూడదమ్మా, పిల్లలతో, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పి వాళ్ళని పట్టుకోలేవని చెప్పి అమ్మ అయితే వస్తానంది. సో అమ్మ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఈ లోపల ఏంటంటే వీడియో తీసి మీకు అందరికీ చూపిద్దామని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. సో ఏంటంటే ఇలా ఉందండి మొత్తం అంతా కూడా జాతర కదా. సో మొత్తం జనం జనంతో చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే వెళ్ళడానికి కూడా వే ఇదే అనమాట. సో అటు ఇటు వెళ్ళడానికి కూడా, సో అందుకని బళ్ళు బళ్ళతో అందరూ చాలా బిజీ బిజీగా అటు ఇటు అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ అలాగే ఇదిగోండి ఎంట్రన్స్ అది చూస్తున్నారు కదండి, ఇదనమాట అండి అమ్మవారి గుడికి ఎంట్రన్స్ ఇదనమాట. ఉగాదికి చాలా బాగా చేస్తారండి జాతర అవి కూడా చాలా బాగా చేస్తారు. మొత్తం ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారనమాట. చుట్టుపక్కల చిన్న చిన్న ఊళ్ళ వాళ్ళు కూడా అందరూ వస్తారు. సో అస్సలు అయితే ఖాళీ ఉండదనమాట. ఉగాది ఒక 15 డేస్ ముందు నుంచి కూడా ఖాళీ ఉండదు, పెద్ద లైన్ ఉంటుందన్నమాట. సో ఏంటంటే కానీ ఈ రోజు వస్తేనే కదండి బాగుంటుందని చెప్పి మొత్తం అందరూ ఉంటారు. అండ్ అలాగే బాగుంటుందని కూడా ఈ రోజే రావడానికి ఇష్టపడతామన్నమాట. సో అందుకని అమ్మవారికి చీర అది ఇద్దాము, చీర, గాజులు, పసుపు కుంకాలు, కొబ్బరికాయ, అగరబత్తులు, ఇలా దేవుడికి సంబంధించిన సామాన్ అన్ని కలిపి ఒక సెట్ కింద ఇక్కడ అయితే ఇస్తారండి. 200 అనమాట. నేనైతే తీసుకున్నాను అమ్మవారికి ఇద్దామని చెప్పి. సో ప్రతి ఉగాదికి కూడా వస్తామన్నమాట, ఉగాది ముందు వస్తాము కంపల్సరీ అనమాట. ఇది అంటే పిల్లల కోసం అని, పిల్లలకు మంచిదని చెప్పి ప్రతి ఏడాది ఇక్కడ ఇస్తామన్నమాట కంపల్సరీగాను. సో అందుకనే ఇప్పుడు కూడా ఇంకా ముందు రావడం అయితే జరగలేదు. ఎప్పుడైతే ముందు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళం, అండ్ ఈ రోజు కూడా వచ్చేవాళ్ళం కుదిరితే. ఇదిగోండి మొత్తం అన్ని కూడా జాతర కదండి, ఇంకా అన్ని చిన్న పిల్లల సామాన్ల దగ్గర నుంచి అన్ని కూడా పెట్టేశారనమాట. ఇక్కడ చాలా బాగుంది, మీరు కూడా చూడండి.
చాలా చాలా హడావిడిగా రష్గా ఉందండి. మొత్తం అన్ని వీధులు కేవలం నడవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. వెహికల్స్ అన్నీ బయటే ఆపేశారు. భక్తులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చక్కగా రాటలతో క్యూ చక్కగా ఏర్పాటు చేశారండి. ఆ క్యూలు 3 దర్శనాలుగా విభజించారు. స్పెషల్ VIP దర్శనం ఫస్ట్ది, తర్వాత 25 రూపాయల టికెట్తో ఒక దర్శనం, మరొకటి సర్వదర్శనం 5 రూపాయల టికెట్తో, ఇలా 3 విధాలుగా లైన్లో ఏర్పాటు చేశారనమాట. అదే ఒకవేళ మీరు అమ్మవారికి చీర ఇవ్వాలనుకోండి, అది ఒక 5 రూపీస్ టికెట్ మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడే పక్కన అమ్మవారి గుడికి ఆనుకుని హనుమంతుడి గుడి కూడా ఉందండి. ఈ గుడి చాలా పెద్దదనమాట. ఆ గుడికి చుట్టూ రామాయణం అని తెలిసేటట్టుగా చిన్న చిన్న బొమ్మలతో గోడ మీద చెక్కారండి. చాలా బాగుంది. ఒక్కొక్క ఘట్టం ఒక్కొక్క బొమ్మ అనమాట. ఆ పక్కన నుండి అమ్మవారి గుడికి వెళ్ళడానికి ప్రధాన ప్రవేశం అనమాట. ఇక్కడి నుండి మొదలవుతుందండి. ఇక్కడి నుంచి భక్తులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా పెద్ద పెద్ద శామ్యానాలు, టెంట్లు ఏర్పాటు చేశారనమాట. ఇక నుండి ఎవ్వరు తీసుకున్న టికెట్ వాళ్ళ దారిలో వాళ్ళు లోపలికి వెళ్ళడానికి మొదలు పెట్టాలన్నమాట.
మేమైతే సర్వదర్శనానికే తీసుకున్నాం. ఆ లైన్లో నెమ్మదిగా వెళ్తున్నాం. దగ్గరికి వెళ్ళేసరికి ఆ ప్రధాన ప్రవేశం దగ్గర నుండి గుడి లోపల దగ్గరికి వెళ్ళడానికి మళ్ళీ 3 మలుపులు తిరిగేలాగా 3 పెద్ద క్యూలు ఏర్పాటు చేశారనమాట. మేము వచ్చిందే చాలా పెద్ద లైన్ అనుకుంటే ఇంకా ముందుకెళ్ళేటప్పటికి ఇంకా ఈ 3 లైన్లు దాటి వెళ్ళాలన్నమాట. ఎంతమంది భక్తులు ఉన్నారంటే ఎక్కడ ఇసుక వేస్తే రాలనంతమంది భక్తులు ఉన్నారనమాట. కానీ ఎక్కడా మాకు ఇబ్బంది కలిగే విధంగా అనిపించలేదు. ఎక్కడికక్కడ మంచినీళ్ళు ఏర్పాట్లు అవన్నీ చాలా బాగా చేశారు. అదే లైన్లో వెళ్తూ ఉండగానే దగ్గరకు వచ్చేసరికి అందరూ ఒకేసారి ఇబ్బంది పడేలా కాకుండా కొబ్బరికాయలని ఒకే చోట కొట్టేలాగా అక్కడి నుంచి వెళ్తూ ఉండగానే విఘ్నేశ్వర స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, అమ్మవారి దర్శనం కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ బయట పసుపు అది రాసి బొట్లు పెట్టి అలాంటి హారతులు అవి ఇచ్చి అలాంటివన్నీ ఇక్కడ మనం చేసేసుకోవచ్చు ఈ చెట్టు దగ్గర అనమాట. క్షీరాభిషేకం చేసుకునేలాగా లోపల పెట్టారండి. అక్కడి నుంచి వెళ్తుండగానే దారిలో అమ్మవారికి తీసుకున్న చీర, జాకెట్టు, పసుపు కుంకుమలు, అరటి పళ్ళు మొదలైనవి సమర్పించేలాగా ఏర్పాటు చేశారు గుడి లోపల అనమాట. అమ్మవారి గుడి ప్రాంగణంలోకి లోపలికి వచ్చేటప్పటికి మొదటిగా మనకు ప్రతి గోడపైన అమ్మవారి అవతారాల ఫోటోలు ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణం పైకప్పు అంతా కూడా పువ్వులతో రకరకాల క్లాత్తో చక్కటి అలంకరణ చేశారు. అమ్మవారి అవతారాలు దర్శనం అయిపోయాక చక్కగా ఏ ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం జరిగేటట్టు ఏర్పాటు చేశారు. మేము కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. చాలా అద్భుతంగా ఎంతో కళగా కాంతివంతంగా ఉన్నారు అమ్మవారు. చక్కగా దర్శనం చేసుకుని నెమ్మదిగా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాక చక్కగా అందరికీ ప్రసాద వితరణ జరుగుతుంది. మేము కూడా ప్రసాదాలు స్వీకరించి అలా బయటకు వచ్చేసాం. అయ్యో, మేము సాయంత్రం వచ్చామే, ఇంకా ఆలయ 4 వీధులు ఇంకా విద్యుత్ దీపాలతో అలంకరణ చూడలేకపోతున్నాం అనుకున్నాం. కానీ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి చక్కగా అన్ని దీపాలు వెలిగి ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదా ఎంత చూడముచ్చటగా ఉందో అమ్మవారి జాతర. చాలా కన్నుల విందుగా చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.